హస్తై చక్రధరాలికేట విశుకాం చాపం పునంతర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరధ్వాని విశ్వానావేవ సింధుం దురతాత్యగ్నిః.
జై మార్కండేయ, మార్కండేయ భగవాన్ కే, చండే భవానీ కే, చండే భవానీ కే, జై మార్కండేయ, మార్కండేయ భగవాన్ కే.
పద్మశాకతవర్తకం లోకోపకారనిరతం మార్కండేయ మునిం భజే. మన యొక్క పద్మశాలి సంఘం ఆధ్వర్యం లోపల శ్రీ చండీ మహాయాగాన్ని నిర్వహించుకోవడం కోసం కార్యక్రమాన్ని ముందు వే ముందుకు వేసుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమము చేయడం దేని కొరకు అనే విషయాన్ని మనం తెలుసుకుంటే, ఈ యొక్క మార్కండేయ స్వామి యొక్క దేవాలయం నిర్మాణం కొరకు మనం చేపట్టి ఉన్నాము. ఇటు నిర్మాణము మన సిరిసిల్ల పట్టణంలో నెలకొన్నటువంటి ఆర్థిక సంక్షోభము మరియు నివారణ కొరకు లోక కళ్యాణార్థమై నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క చండీ మహాయాగంలో సిరిసిల్ల ప్రజానీకం అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు అంటారు కాబట్టి ఆ యొక్క చండీమాత దయా కృప మనకు ఉంటే ఆ యొక్క మార్కండేయ స్వామి యొక్క ఆలయాన్ని మనము తొందరగా పూర్తి చేసుకున్న వారం అవుతామని చెప్పని సంకల్పంతో ఇట్టి మహాయాగ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఇట్టి మహాయాగానికి అతి పెద్ద సంఖ్యలో విచ్చేసి ఈ యాగాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
రాబోయే ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో నిర్వహించ తలపెట్టిన శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో శ్రీ చండీ మహాయాగాన్ని నిర్వహించే కొరకు పద్మశాలి సంఘం పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పై తేదీలు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో చండీయాగాన్ని నిర్వహించుటకు నిర్ణయించడమైనది. కావున ముందుగా ఈ యాగాన్ని నిర్వహించే ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సిరిసిల్ల పట్టణంలో గతంలో గత మూడు సంవత్సరాల క్రితం మార్కండేయ దేవాలయ నిర్మాణం కోసం, పునర్నిర్మాణం కోసం మనం నిర్ణయం తీసుకుని శంకుస్థాపన జరపబడి అలాగే ఉన్నది.
దాన్ని పూర్తి చేసుకునే ముఖ్య ఉద్దేశంతో పాటు సిరిసిల్ల పట్టణంలో ఆర్థిక సంక్షోభాన్ని నివారణ కొరకు మరి ఇతర సమస్యలన్నీ నివారణ కొరకు అమ్మవారైన చండీ యాగాన్ని నిర్వహించడానికి పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున సిరిసిల్ల ప్రజలందరూ కూడా సిరిసిల్ల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరొకసారి మనవి చేస్తున్నాం. జై మార్కండేయ, జై చండీ మాత.
ముప్పై ఒకటి మార్కండేయ సంఘ భవనం ఆధ్వర్యంలో చండీ యాగం స్టార్ట్ చే చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మరి మన కుల పెద్దల సమక్షంలో మరి ఇట్లాంటి మంచి ఒక చండీ యాగం చేయిస్తే మరి ఊరు బాగుంటుంది, మరి ప్రజలు బాగుంటారని ఒక మంచి సంకల్పంతో, అదేవిధంగా గుడి కూడా డెవలప్ అవుతుందని ఒక మంచి సంకల్పంతో పెట్టినందుకు మరి మార్కండేయ గుడి మన సంఘ సభ్యులకు మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఇంత మంచి అవకాశాన్ని మరి దంపతులు ఇంతకుముందు అధ్యక్షులు వారు చెప్పినట్టు దంపతులు మరి పాల్గొని మనము మరి మన కులం తరపున మరి మనం పద్మశాలి కులము సత్తా ఉంచుకోవాలంటే మనం ప్రతి ఒక్కరం పాల్గొని ఇట్లాంటి మంచి కార్యక్రమంలో పాల్గొని మన విజయవంతం చేసుకోవాలని కోరుకుంటున్నాం.